జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. మనకి రేపు వరలక్ష్మి వ్రతానికి ముందుగా మనము సమకూర్చుకోవలసిన వస్తువుల గురించి మనము తెలుసుకుందామండి. వరాలను ప్రసాదించే తల్లి ఆ వరలక్ష్మీదేవి ఈ నెల ఆగస్టు ఎనిమిదవ తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతము అనేది వచ్చింది. ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో అలాంటి వారికి అష్టలక్ష్మి ఆశీర్వాదము అనేది కలుగుతుంది. మీ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అయితే వరలక్ష్మి వ్రతం చేసే ఆడవారు తప్పనిసరిగా కొన్ని ముఖ్యమైన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వరలక్ష్మి పూజలో ఎలాంటి లోపం లేకుండా లక్ష్మీదేవిని పూజించి ఐశ్వర్యాన్ని పొందండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, ఏ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి, పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మీరు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే జై వారాహి అని కామెంట్ చేయండి. పెళ్ళైన ఆడవారు దీర్ఘ సుమంగళిగా ఉండాలి అంటే ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. మీ భర్తకు అలాగే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవాళ్ళు ఒకరోజు ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటంటే వంద గ్రాముల పసుపు కుంకుమలు, గంధం డబ్బాను సిద్ధం చేసుకోండి. రంగు కలిపిన పసుపు కుంకుమలను కాకుండా నాణ్యమైన వాటిని ఎంచుకోండి. అలాగే గులాబీ పూలు లేదా తామర పువ్వులు ఏర్పాటు చేసుకోండి. గులాబీ పూలతో వరలక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తామర పువ్వులతో వరలక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి కలుగుతాయి. ఇక తమలపాకులు, అరటి పండ్లు మొక్కలను సిద్ధం చేసుకోండి. ఇక మీ స్తోమతను బట్టి అమ్మవారికి చీరను పెట్టుకోండి లేదా ఒక జాకెట్ ముక్కను సమర్పించండి. కాబట్టి ఒక పసుపు రంగు చీరను ముందుగానే సిద్ధం చేసుకోండి. అమ్మవారికి సమర్పించే తాంబూలంలో తప్పనిసరిగా రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు కుంకుమలు పెట్టి అమ్మవారి ముందు పెట్టుకోవాలి. ఇక అమ్మవారి పూజలో ఐదు రకాల పండ్లు ఉండాలి లేదా అరటి పండ్లు ఉన్నా సరిపోతుంది. ఇక మంచి సువాసన గల అగరబత్తులు అలాగే కర్పూరాన్ని సిద్ధం చేసుకోండి. ఎక్కడైతే మంచి పరిమళాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి నాట్యం చేస్తుంది. ఇక లక్ష్మీ పూజలో ముద్ద కర్పూరం వెలిగిస్తే చాలా మంచిది.
ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా చిల్లర నాణ్యాలు ఉండాలి. కాబట్టి పదకొండు రూపాయల బిళ్ళలను లేదా ఇరవై ఒక్క రూపాయల బిళ్ళలను సిద్ధం చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి చిత్రపటం లేదా అమ్మవారి రూపును ముందుగానే సిద్ధం చేసుకోండి. కొత్త చిత్రపటం తెచ్చుకుంటే చాలా మంచిది. ఇక కలసం ఏర్పాటు చేసుకోవడానికి ఒక రాగి చెంబు, కొబ్బరికాయ, అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే నోము దారాలు తయారు చేసుకోవడానికి తెలుపు రంగు దారాన్ని తెచ్చుకోండి. ఇక వరలక్ష్మి వ్రతంలో దీపారాధన చేయడానికి రెండు కుందులను ఏర్పాటు చేసుకోండి. పాత కుందులు కాకుండా కొత్తవి ఉపయోగిస్తే చాలా మంచిది. కాబట్టి రెండు ఇత్తడి కుందులు లేదా మట్టి ప్రమిదలను సిద్ధం చేసుకోండి. ఇక దీపారాధన చేయడానికి నాణ్యమైన ఒత్తులు, ఆవు నెయ్యిని ఏర్పాటు చేసుకోండి. విశేషంగా వరలక్ష్మి పూజలో తామరకాడ ఒత్తులతో వెలిగిస్తే చాలా మంచిది. లేదా జిల్లేడు ఒత్తులను వెలిగించిన రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షింతలను తయారు చేసుకోండి. ఇక లక్ష్మీదేవికి వేయడానికి ఆభరణాలను సిద్ధం చేసుకోండి. లక్ష్మీదేవిని ఆభరణాలతో అలంకరించి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే అమ్మవారు ఎంతో మురిసిపోతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో ఏనుగులు ఒకటి కాబట్టి మీకు వీలు కుదిరితే చిన్న సైజులో ఉన్న రెండు ఏనుగుల విగ్రహాలను తెచ్చుకొని వరలక్ష్మి పూజలో పెట్టుకోండి. లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నింపేస్తుంది. ఇక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహం మీ ఇంట్లో కనుక ఉంటే వరలక్ష్మి పూజలో ఆ లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టుకొని పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక అమ్మవారికి నైవేద్యం తయారు చేయడానికి ముందుగానే సరుకులు సిద్ధం చేసుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు ఈ పూజా సామాగ్రిని మొత్తం ఒకరోజు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్ళు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి మామిడి తోరణాలతో ఇంటి గుమ్మాన్ని అలంకరించుకోండి. ముందుగా తులసి కోటను పూజించాలి. మొదటిగా తులసి కోటను పూజిస్తే మీ వ్రతాన్ని చిన్నగా ప్రారంభించుకోవచ్చు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషాల మధ్యలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించవచ్చు. ఇక సాయంత్రం సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేవారు సాయంత్రం ఆరు నుండి ఏడున్నర మధ్యలో చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు పసుపు రంగు చీరను కానీ, ఎరుపు రంగు చీరను కానీ, ఆకుపచ్చ రంగు చీరను కానీ కట్టుకోవాలి. ముందుగా నైవేద్యాలను తయారు చేసుకోండి. వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఉండవలసిన నైవేద్యాలు ఏమిటి అంటే పాలతో చేసిన పరమాన్నం, పులిహార, బెల్లం పానకం, వడపప్పు, అలాగే గారెలు. ఈ ఐదు రకాల నైవేద్యాలు సరిపోతాయి. ఇక మీకు ఉన్న స్తోమతను బట్టి ఇతర నైవేద్యాలను కూడా నివేదించవచ్చు. శుభ సమయంలో వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన బియ్యం పోసి బియ్యం పైన కలశాన్ని పెట్టుకోవాలి. కలశానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలను కూడా వేసి కలశం పైన కొబ్బరికాయను ప్రతిష్ఠించి కొబ్బరికాయను అమ్మవారి రూపంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయకు ఎర్రటి వస్త్రాన్ని చుట్టి ఈ కలశాన్ని పూలతో అలంకరించుకోవాలి.
కలసం పక్కనే అమ్మవారిని ప్రతిష్ఠించ ప్రతిష్ఠించుకోవాలి. లక్ష్మీదేవికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలాగే ఆభరణాలతో అలంకరించుకోండి. ఇక పూజ చేసే ఆడవారు మీ చేతికి కట్టుకోవడానికి నోము దారాలు అంటే తోరణాలు తయారు చేసుకోండి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని లేదా తొమ్మిది పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి పూలు కట్టి ఆ కంకణాలను అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతికి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా దీపారాధన చేసి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అలాగే నైవేద్యాలు నివేదించండి. మహాలక్ష్మి అష్టకాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించాలి. లేదా ఓం మహాలక్ష్మీదేవి అని మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకొని తలపై అక్షింతలు వేసుకొని మీ వ్రతాన్ని ముగించుకోండి. ఇక మీ ఇంటికి ముత్తైదులను పిలిచి వాయినం సమర్పించాలి. ముత్తైదులకు సమర్పించే వాయినంలో రెండు తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, గాజులు, అలాగే నానబెట్టిన శనగలు ఉండాలి. కనీసం ఐదుగురు ముత్తైదులను పిలిచి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి వాయినం అందించాలి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసి ఆడవారు ఒక పూట ఉపవాసం ఉంటే ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లంతా కూడా కనకవర్షంతో నిండిపోతుంది. అంతటి శక్తి వరలక్ష్మీదేవికి ఉంటుంది. కాబట్టి ఇలా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇలాంటి విధి విధానాలను కూడా పాటించండి. ఆ వరలక్ష్మి అనుగ్రహంతో మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో కూడా నిండిపోతుందండి. ఇదండి ఈరోజు మనం చెప్పే వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.